నాలుగు దశాబ్దాల తరువాత భారతదేశం అంతరిక్షంలో మరో చారిత్రక మైలురాయిని చేరుకుంది. భారత వాయుసేనకు చెందిన group captain Shubhanshu Shukla international space స్టేషన్కు చేరుకున్నారు. యాక్సియోమ్ ఫోర్ మిషన్లో భాగంగా రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదున భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక నిమిషానికి నాసా కెనడీ స్పేస్ సెంటర్లోని లాంచ్ కాంప్లెక్స్ థర్టీ నైన్ ఏ నుండి స్పేస్ ఎక్స్ ఫాల్కన్ నైన్ రాకెట్పై క్రూ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్లో స్పేస్లోకి విజయవంతంగా ప్రయాణం ప్రారంభించారు. నిజానికి ఈ మిషన్ ఆరుసార్లు వాయిదా పడింది. Liquid oxygen leak, Russian Zvezda మాడ్యూలర్లో pressure leak వంటి టెక్నికల్ సమస్యల వల్ల ఇప్పటికే ఆలస్యమైంది. అయినా వాతావరణ సమస్యలను అధిగమించి చివరకు సక్సెస్ఫుల్గా లాంచ్ అయింది. ఇరవై ఆరు జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి శుభాంశు శుక్లాతో పాటు America astronaut mission commander Peggy Whitson, పోలాండ్కు చెందిన mission specialist Slawosz Uznanski Wisniewski, Hungary astronaut Tibor కాపుతో కలిసి ఇరవై ఎనిమిది గంటల ప్రయాణం చేసి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారు. అయితే ఈ మిషన్ భారత్, పోలాండ్, హంగరీలకు నలభై సంవత్సరాల తర్వాత మానవ అంతరిక్ష ప్రయాణంలో తిరిగి అడుగుపెట్టడానికి అవకాశం ఇచ్చింది. ఇక డాకింగ్ షెడ్యూల్ ప్రకారం క్రూ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ ఇరవై ఆరు జూన్ రెండు వేల ఇరవై ఐదున భారత కాలమానం ప్రకారం సాయంత్రం నాలుగున్నర గంటలకు ఐఎస్ఎస్తో ఆటోమేటిక్గా డాక్ అయింది. ఈ డాకింగ్ తర్వాత నాసా ఎక్స్పెడిషన్ క్రూ శుక్లాతో ఉన్న గ్రూప్కు స్వాగతం పలికారు. ఇకపోతే ఈ మిషన్లో భాగంగా ఐఎస్ఎస్లో పద్నాలుగు రోజుల పాటు ఈ బృందం ఉంటుంది. వీళ్ళు ముప్పై ఒక్క దేశాల తరఫున సుమారు అరవై శాస్త్రీయ ప్రయోగాలు నిర్వహిస్తారు. భారతదేశానికి చెందిన శుభాంశు శుక్లా ఇండియా తరఫున ఏడు మైక్రోగ్రావిటీ ప్రయోగాలను నిర్వహిస్తారు. వీటిలో ఆహారం, పోషణకు సంబంధించిన ప్రయోగాలు, ముఖ్యంగా మైక్రోగ్రావిటీలో మెంతులు, పెసరపప్పు పెంచే పద్ధతులపై అధ్యయనం చేస్తారు. దీంతో భవిష్యత్తులో అంతరిక్ష మిషన్ల కోసం ఆహార సౌకర్యాలపై అవగాహన వస్తుంది. నిజానికి ఈ మిషన్ భారతదేశం త్వరలో చేపట్టబోయే గగన్యాన్ కార్యక్రమానికి, భవిష్యత్తులో భారతీయ అంతరిక్ష కేంద్రం స్థాపనకు కీలకమైన అనుభవాన్ని అందిస్తుంది. శుభాంశు శుక్లా నిర్వహించే ప్రయోగాలు మైక్రోగ్రావిటీలో మొక్కల పెరుగుదల, ఆహార పోషణ, స్పేస్ రేడియేషన్ ప్రభావాలపై డేటాను సేకరిస్తాయి. ఇవి భవిష్యత్ భారత అంతరిక్ష మిషన్లకు ఉపయోగపడతాయి. అందుకే ఈ మిషన్ భారత అంతరిక్ష కార్యక్రమంలో ఒక మైలురాయిగా, వికసిత్ భారత్ దిశగా ఒక కీలక అడుగుగా యావత్ భారతదేశం కొనియాడుతోంది.